నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఉదయం లెగిస్తే ఎటువంటి ప్రమాదాల గురించిన వార్తలు వినాల్సి వస్తుందా అన్న కంగారుతో నిద్రలేవాల్సి వస్తుంది. మొన్నటికి మొన్న కావేరీ బస్ ట్రావెల్స్ ప్రమాదం గురించి విన్నాం. ఎంత భయంకరమైన ప్రమాదం అనేది మనమంతా కూడా కళ్ళారా చూసాం. అగ్నికి ఇరవైకి పైగా ప్రాణాలు ఆహుతైపోయాయి. ఇవాళకి ఇవాళ చూస్తే బస్సు ప్రమాదం, తెలంగాణలో జరిగిన ఈ బస్సు ప్రమాదం ఎంత ఘోరమైన బస్సు ప్రమాదమో కూడా మన కళ్ళతో మనం చూస్తున్నాం. ఒక టిప్పర్ లారీని బస్సు వెళ్ళి ఢీకొనడం వల్ల ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఇరవై ఒక్క మందిని కొంతమంది అంటున్నారు, ఇరవై ఐదు మందిని ఇంకొన్ని ఛానల్స్ చెప్తున్నాయి. అసలు ఎంతమంది చనిపోయారు ఏంటి అనేది ఇంతవరకు కూడా కంప్లీట్గా నిర్ధారణకి రాలేదు. సో అయితే ఇప్పటికైతే ఇరవై ఐదు మంది అని చెప్పేసి సమాచారం వినిపిస్తోంది. సో ఇక ఈ ప్రమాదం గురించిన వివరాలు చూస్తే అత్యంత దారుణమైన ప్రమాదం. అసలు మామూలుగా అయితే ఒక బస్సు టిప్పర్ లారీని ఢీకొంటే మొత్తం అంటే ఆ సీట్లు ఎన్నైతే గుద్దుకున్నాయో లోపల సీట్లు ఎంతవరకైతే ఈ ప్రమాదం జరిగిందో ఆ సీట్లలో ఉన్నంత మంది చనిపోతారు అనుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముందు ఐదు సీట్లు ఆరు సీట్లు వరకు ఈ ప్రమాదం జరిగిందనుకోండి, వాళ్ళంతా చనిపోతారు, మిగతా వాళ్ళంతా కూడా తీవ్రమైన గాయాలతో బయటపడతారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే బస్సు అంత స్పీడ్లో వెళ్ళి ఆ టిప్పర్ లారీని ఢీకొనటం, అందులో ఉన్న కాంక్రీట్ అంతా కూడా మిగతా వాళ్ళ మీద పడిపోవటం వల్ల వాళ్ళంతా ఊపిరాడక ఎక్కువ మంది చనిపోయారు. అలాగే చాలా ఎక్కువ మంది కూడా తీవ్ర గాయాల పాలయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సో చనిపోయిన వాళ్ళ కుటుంబాల ఆర్తనాదాలు వింటే హృదయ విదారకంగా ఉంది. అసలు రేపు ఇంకెంతమంది ప్రాణాలు పోవాల్సి వస్తుందా ఈ ఇరుకు రోడ్ల వల్ల అని చెప్పేసి ఇంకో కంగారు కూడా మొదలైంది లోపల. చాలామంది ఈ అనుమానాన్నే వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్ల మీద ఇంకెన్ని ప్రాణాలు బలిపెట్టాలి అని చెప్పేసి ప్రభుత్వాలని నిలదీస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఓట్ల కోసం మాకు వేయండి ఓటు, మాకు వేయండి ఓటు అని చెప్పేసి ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ అడుగుతున్నాయి జనాన్ని. అయితే అసలు ఈ ప్రమాదానికి ఏమని సమాధానం చెప్తాయి ఈ రెండు పార్టీలు? ఎందుకని ఈ రెండు పార్టీలని టార్గెట్ చేస్తున్నారు జనం అని చూస్తే కనుక ఈ ప్రమాదం ఏదైతే ఉందో తాండూరు, వికారాబాద్ అలాగే చేవెళ్ళ ఈ రోడ్డు ఏదైతే కనెక్టివిటీ ఉన్న రోడ్డు ఉందో, సో ఈ రోడ్డు మీద గత ఎన్నో ఏళ్లుగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఆ రోడ్డు ఈ రోడ్లో ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయో ఈ రోడ్డు ప్రమాదాలను చూసిన సాక్ష్యాధారులు అలాగే ఆ స్థానికులు ఏం చెప్తున్నారంటే, మీకైతే కొత్త ఏమో, అసలు మేము నిత్యం ఇలాంటివి చూస్తూనే ఉంటాం, చిన్నా చితక ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు నెలలో ఒకటి రెండు ప్రాణాలు పోతూనే ఉంటాయి, గాల్లో కలిసిపోతూనే ఉంటాయి. గత ఏడేళ్లలో ఎన్ని ప్రమాదాలు జరిగాయో లెక్కే లేదు అని చెప్పేసి ఆ రోడ్డు మీద అంటే ఆ చుట్టుప్రక్కల స్థానికులంతా కూడా చెప్తున్న మాటిది. అయితే మరి ఇన్ని ప్రాణాలు పోతుంటే గత ప్రభుత్వం ఏం చేసింది, ఏం గాడిదలు కాసిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. అసలు మేము దిగిపోయి సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పైనే అవుతుంది, మీరు వచ్చారు కదా, ఈ రెండేళ్ల నుంచి మీరేం చేశారు అని, ఏం నిద్రపోయారు మీరు అని చెప్పేసి బీఆర్ఎస్ అడుగుతోంది. ఈ ఇద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకుని అసలు విషయాన్ని పక్కదారి పక్కదారి పట్టిస్తున్నారు తప్ప అసలు ఏం జరిగిందనే విషయాన్ని బయట పెట్టడం లేదు. తీరా చూస్తే ఏంటంటే ఇది తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టు. సో దీనికి సంబంధించి ఎప్పుడో అనుమతులు కూడా వచ్చేసాయి, కానీ పనులు మాత్రం మొదలు పెట్టలేదు. ఎందుకు మొదలు పెట్టలేదు అంటే నాయకులకి ఈ కాంట్రాక్టర్లకి మధ్య గొడవ. సో మాకు దీంట్లో పెద్దగా ఏం మిగలదు, మేము చెయ్యమని కాంట్రాక్టర్లు, కాదు చేసి తీరాలి, ఇంతకు మించి రాదు అని చెప్పేసి నాయకులు ఒకళ్ళకొకళ్ళు వాదులాడుకోవటం, ఒకళ్ళకొకళ్ళు తర్జన భర్జన పడ్డం వల్ల ఈ రోడ్డు కాంట్రాక్టు పనులు అక్కడికక్కడే నిలిచిపోయాయి. ఫలితంగా గత ఐదేళ్లు అంటే మొత్తం తొమ్మిదిన్నరేళ్లు బీఆర్ఎస్ పాలిస్తే వాళ్ళ హయాంలో ఐదేళ్ల క్రితమే, అంటే ఎప్పుడైతే ఈ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు జరిగాయో తెలంగాణలో, అక్కడి నుంచి ఐదేళ్ల క్రితం వరకు కూడా ఈ రోడ్డు పనుల గురించి సంబంధించి తర్జన భర్జనలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఈ పనులు అక్కడే ఉన్నాయి. ఎక్కడ వేసిన గొంగళి అంటే అక్కడే వేసింది అన్నట్టుగా ఉంది తప్ప ముందుకైతే కదలలేదు. సో ప్రభుత్వాలకి అంటే రాజకీయ నాయకులకి వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునేటప్పుడు ప్రజల ఓట్లు మాత్రం కావాలి. వాళ్ళ సంక్షేమం అక్కర్లేదు, వాళ్ళ అభివృద్ధి అక్కర్లేదు, వాళ్ళ ప్రాణాలతో పని లేదు. ఓట్లు వేయించుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టుగానే ఉంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్ నుంచి అక్కడ మహీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆ నేత అంటే if I'm not wrong నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారని తెలుస్తుంది. మరి ఆయన ఏమంటారు ఈ ప్రమాదం మీద? వచ్చి వాళ్ళ పరామర్శించి ప్రభుత్వం తరపు నుంచి ఎక్స్గ్రేషియా ఎంత ఇప్పించే బాధ్యత మాది, మేము కొట్లాడతాం, ప్రభుత్వం మీద మేము దాడి చేస్తాము, దీని మీద పోరాడతామని చెప్పేసి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతారా? లేకపోతే ఆయన తరఫు నుంచి ఏమైనా ఎక్స్గ్రేషియా ఇస్తారా? సో ఆయన అసలు ఏం సమాధానం చెప్తారు? తాను ఎమ్మెల్యేగా ఉన్న ఆ ప్రాంతంలో అంత పెద్ద ప్రమాదం జరిగింది, కేవలం రోడ్ల విస్తరణ జరగకపోవటం, రోడ్ల విస్తరణ కోసం ఎప్పుడో అంటే బీఆర్ఎస్లోనే బీఆర్ఎస్ పాలన హయాంలోనే ఐదేళ్ల క్రితమే దీనికి సంబంధించి అనుమతులు మంజూరైనా ముందుకి అడుగు పడకపోవటం పనుల విషయంలో. సో ఇవన్నిటి మీద గత ప్రభుత్వం ఏమని సమాధానం చెప్తుంది? అక్కడ ప్రజల్ని ఏమని సముదాయించగలుగుతారు? ఎలా సముదాయించగలుగుతారు? వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూడ్చగలుగుతారా? గత నాయకులు కావచ్చు, ప్రస్తుత నాయకులు కావచ్చు, వాళ్ళ ప్రాణాల్ని తిరిగి తీసుకురాగలుగుతారా? పోయిన ప్రాణమైతే తీసు తీసుకురాలేరు. పైగా ఇది ఒక్కటి మాత్రమే కాదు, రాష్ట్రంలో కేవలం ఆర్టీసీ మీద మాత్రమే డిపెండ్ అయ్యి ప్రయాణాలు చేయాలంటే చాలా కష్టం. ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అవసరమే. అయితే ప్రైవేట్ ట్రావెల్స్ ఎంత అంటే అసలు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయంటే, కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ చూస్తే ఆ బస్సు ఎక్కి ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు కూడా గుండెలు లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటూ ఉంటాయి. ఏమాత్రం సరైన అంటే సరైన సదుపాయాలు ఆ బస్సుల్లో ఉండవు. పైగా బ్రేకులు వేస్తే సీట్లు కూడా ఊడి ముందుకు పడతామేమో అన్నంత భయంగా ఉంటుంది. ఇలాంటి ఫిట్నెస్ లేని బస్సులు రాష్ట్రంలో ఎన్ని తిరుగుతున్నాయి? గవర్నమెంట్ ఏం చేస్తుంది? పైగా ఒక్కొక్క బస్సు మీద ఎన్ని చలానాలు ఉంటున్నాయి? వాళ్ళకి అసలు ఇన్సూరెన్స్లు ఉంటున్నాయా? ఆ బస్సు కంపెనీలకి బస్సులకి ఇన్సూరెన్స్లు ఉంటున్నాయా? డ్రైవర్లు సరైన డ్రైవర్లనే పెడుతున్నారా?
సో ఇలాంటి వాటన్నిటి మీద ప్రభుత్వం కూడా, ప్రస్తుత ప్రభుత్వం కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బస్సులన్నింటినీ కూడా తూర్పారబట్టాల్సిన అవసరం ఉంది. అనుమతులు ఉన్నాయా లేదా, ఫిట్నెస్ సరిగా ఉందా లేదా, అన్నీ అంటే డ్రైవర్కు సంబంధించి కూడా సరైన అనుభవం ఉన్న డ్రైవర్లనే పెట్టుకున్నారా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్కదాన్ని కూడా క్షుణ్ణంగా నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రాణాలకి సంబంధించిన విషయం కాబట్టి. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు అధికారంలోకి వస్తున్నారు, పోతున్నారు, కానీ ప్రజలకు సంబంధించిన విషయంలో మాత్రం ఏమాత్రం పట్టించుకోవటం లేదు. వాటిని అక్కడే వదిలేస్తున్నారు. హామీలు ఇస్తున్నారు, ఎన్నికల సమయానికి వచ్చేసరికి హామీల్ని గాలికి వదిలే ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికలు వచ్చేసరికి హామీలు ఇస్తున్నారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ హామీల్ని గాలికి వదిలేస్తున్నారు. సో దీని మీద ప్రజలు ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.